Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ ఫ్రెండ్ అవనివ్వండి, పార్ట్నర్ అవనివ్వండి, ఎవరైనా అవ్వచ్చు. మీ మనసులో ఉన్న వ్యక్తి వాళ్ళ మనసులో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మళ్ళీ మీకోసం రావాలని అనుకుంటున్నారా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాం మనము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. సో రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ నమ్ముకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. సో మీ మనసులో ఉన్న వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారా చూద్దాం. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. అలాగే మీ నేము మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. షఫ్లింగ్ చేసే టైంలో తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. సో అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము మీ పార్ట్నర్ నేము తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా, పాజిటివ్గా రావాలని కానీ నెగిటివ్గా రావాలని కానీ ఆలోచించకుండా న్యూట్రల్గా ఆలోచించండి. సో చూద్దాము. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది ఈ రీడింగ్లో 60 to 70% ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. చూద్దాం మీ మన పార్ట్నరు, మీ మనసులో ఉన్న వ్యక్తి వాళ్ళ మనసులో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు. The Chariot, the Hanged Man, King of Swords, Two of Cups, Ten of Cups, Seven of Cups, Page of Swords, the High Priestess, Four of Swords, Eight of Cups, Ace of Swords, Seven of Swords, Six of Swords, Ace of Cups.
Five of Pentacles and the Devil. So me partner వాళ్ళ మనసులో మీ గురించి ఏమనుకుంటున్నారు? మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారా? మీ పార్ట్నర్ ఏంటంటే నాకు తెలిసి ఈ పార్ట్నరు మిమ్మల్ని మోసం చేసి వెళ్ళడం అయితే జరిగింది. అండ్ మీ పార్ట్నర్ మీకు చేసిన మోసానికి వాళ్ళు కర్మ అనేది అనుభవిస్తున్నారు. అండ్ వాళ్ళు ఏంటంటే కొంచెం మీ లైఫ్లో రావడానికి కూడా రీజన్ ఏంటంటే, వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చినప్పుడు కానివ్వండి, మీ లైఫ్లోకి రావాలనుకున్నప్పుడు కానివ్వండి, వాళ్ళు కొంచెం అట్రాక్ట్ అయ్యి మేబీ మీరు చూడడానికి బాగుంటారు, లేకపోతే ఫిజికల్గా అట్రాక్ట్ అయ్యి మాత్రమే మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. అంతేగాని 100% ప్రేమతో అయితే రావడం అయితే జరగలేదు. కొంచెం ఫేక్ love అనేది చూపించారు. బట్ మిమ్మల్ని వాళ్ళ అవసరాలు, వాళ్ళ కోరికలు, వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి, వాళ్ళ విషెస్ ఏవైతే ఉన్నాయో అవి మీ ద్వారా తీర్చుకోవడానికి మాత్రమే మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. సో అవి ఉన్నన్ని రోజులు వాళ్ళు ఫిజికల్గా మూవ్ ఆన్ అయిన పర్సన్స్ కూడా ఉన్నారనమాట. సో ఎప్పుడైతే మిమ్మల్ని వాళ్ళ ఎమోషన్స్, మీ ఎమోషన్స్ని, మీ లవ్ని అడ్డం పెట్టుకుని వాళ్ళు మిమ్మల్ని మోసం చేసి, మిమ్మల్ని బాధ పెట్టి, మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా చేసి ఎప్పుడైతే వెళ్ళిపోయారో అప్పుడే వాళ్ళ లైఫ్ అంతా కూడా రివర్స్ అవ్వడం కానివ్వండి, వాళ్ళ లైఫ్లో ఫెయిల్యూర్స్ చూడడం కానివ్వండి, హెల్త్ ఇష్యూస్ రావడం కానివ్వండి, వాళ్ళు చాలా మంది ఏంటంటే జీరోకు పడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మీకు చేసిన మోసానికి కానివ్వండి, జీరోకి పడిపోవడము and health issues, family problems కానివ్వండి, ఫ్యామిలీ స్ట్రగుల్, వాళ్ళ లైఫే రివర్స్ అయిపోయింది అనమాట. ఎందుకు రివర్స్ అయిపోయిందంటే మీకు ఇచ్చిన కర్మ వల్లనే, మీకు చేసిన మోసం చేసిన కర్మ వల్ల మాత్రమే వాళ్ళ లైఫ్ అనేది రివర్స్ అయితే అయ్యింది అనమాట. జీరో పడిపోవడము, ఇట్లా జీరో పడిపోవడం కానీ ఇవన్నీ జరిగినాయి అనమాట. సో ఎప్పుడు కూడా వాళ్ళ లైఫ్లో ఏ ఫెయిల్యూర్ చూస్తూ ఉన్నారు కానీ మీకు చేసిన అంటే మంచితనంగా, ఎవరైతే మంచితనంగా ఉంటూ ఒకరిని కావాలనే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళి వాళ్ళని బాధ పెట్టడమో, లేకపోతే వాళ్ళని ఫిజికల్ గానో లేకపోతే ఫైనాన్షియల్ గానో వాళ్ళని యూజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళది కర్మ అనేది, అంటే వాళ్ళ ఎమోషన్స్తో మీరు ఎప్పుడైతే ఆడుకుంటారో అప్పుడు తప్పకుండా వాళ్ళ లైఫ్లో తప్పకుండా ఫెయిల్యూర్స్ చూడటం అనేది తప్పకుండా జరుగుతుంది. మేబీ కొంతమందిలో తొందరగానే జరిగి ఉండొచ్చు, కొంతమందిలో కొంచెం లేట్ అవ్వచ్చు. కానీ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్కి అది కంపల్సరీ రిటర్న్ అయితే ఆ కర్మ అనేది రిటర్న్ అయితే జరిగిందనమాట. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడము, హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేయడం కానివ్వండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం కానివ్వండి, ఇదైతే జరిగింది.
మరి మళ్ళీ మీ లైఫ్ లోకి రావాలని అనుకుంటున్నారు. కానీ మీరైతే వాళ్ళని ఎంత మంచిగా ఇష్టపడ్డారంటే మీరు 100% మీ లైఫ్ లో వీళ్ళే నాకు ఒక మంచి బెస్ట్ పార్ట్నరు, ప్రతిదీ కూడా షేర్ చేసుకున్నారనమాట. ఈవెన్ ఫ్యామిలీ విషయాలు కానివ్వండి, పర్సనల్ విషయాలు కానివ్వండి, ఎవరితో చెప్పుకోలేని విషయాలన్నీ కూడా మీ పార్ట్నర్ తోని మీరు షేర్ చేసుకున్నారు. ఎందుకంటే వీళ్ళు 100% జెన్యున్ గా ఉన్నారు, వీళ్ళతో చెప్పుకోవచ్చు, నాకంటూ వీళ్ళతో చెప్పుకుంటే నాకంటూ కొంచెం ఓదార్పుగా ఉంటుంది అన్న ఫీలింగ్ మీకు ఉంది కాబట్టి మీరు చెప్పుకున్నారు. కానీ వీళ్ళంటే మీకు చాలా ఇష్టం కూడా ఉందన్నమాట. మీ పార్ట్నర్ అంటే వాళ్ళు మేబీ చాలా తప్పులు చేసినా పాస్ట్ లో మీ లైఫ్ లోకి, మీ లైఫ్ లో ఉన్నప్పుడు కానివ్వండి, మీ లైఫ్ లోకి రాకముందు కానివ్వండి, వాళ్ళు చేసిన తప్పుల్ని కానివ్వండి, వాళ్ళ మిస్టేక్స్ ని కానివ్వండి, అన్ని క్షమించే మీరు వాళ్ళ లైఫ్ లోకి ఎంట్రీ ఇచ్చారనమాట, యాక్సెప్ట్ చేశారనమాట. వాళ్ళ తప్పుల్ని కూడా యాక్సెప్ట్ చేయగలిగారు మీరు. కానీ వాళ్ళు అదేంటంటే అడ్వాంటేజ్ గా తీసుకున్నారు. మీ మంచితనమే వాళ్ళకి ప్లస్ గా అయ్యి మిమ్మల్ని ఎలా యూజ్ చేసుకోవాలో అలా యూజ్ చేసుకుని తర్వాత మీ లైఫ్ లో నుంచి దూరంగా వెళ్ళడం కానివ్వండి, మిమ్మల్ని బ్లేమ్ చేసి మోసం చేసి వెళ్ళిపోవడం కానీ జరిగింది. మరి మళ్ళీ మీ లైఫ్ లోకి తిరిగి వస్తారా అంటే వాళ్ళకి ప్రజెంట్ అయితే వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేసుకోవడానికి మళ్ళీ మీ లైఫ్ లోకి వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రెజెంట్ ఏంటంటే మిమ్మల్ని స్పై కూడా చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోవడానికి, మెయిన్ వచ్చేసి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ క్లియర్ చేసుకోవడానికి ఒకటి, ఇంకొకటి ఏంటంటే మీ విషయంలో తప్పు చేశానని రియలైజ్ అవ్వడం వల్ల కూడా ఒకటి. ఇవి రెండు కూడా క్లియర్ చేసుకోవడానికి, not only మిమ్మల్ని మీ విషయంలో తప్పు చేశానన్న ఒక్కదానికి మాత్రమే కాదు, వాళ్ళు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ని కూడా క్లియర్ చేసుకోవడానికి మాత్రమే మీరు తప్ప వాళ్ళకి వేరే సోర్స్ అనేది లేదు. అంటే మేబీ వీళ్ళు ఎవరికైనా హెల్ప్ చేసి ఉంటే కనుక రిటర్న్ హెల్ప్ చేస్తారు. కానీ వీళ్ళు ఎవరు వీళ్ళకి హెల్ప్ చేసినా కూడా ఆ కృతజ్ఞత కానివ్వండి, వాళ్ళు చేసిన హెల్ప్ ని కానివ్వండి, వీళ్ళు అది చూపించుకోలేకపోయారనమాట. దానివల్ల ఎవరు కూడా వీళ్ళని హెల్ప్ చేయడానికి రెడీగా లేరు. మేబీ అది ఫ్యామిలీ మెంబర్స్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ అయ్యి ఉండొచ్చు, లేకుంటే కొలీగ్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ తెలిసిన వాళ్ళందరూ కూడా, రిలేటివ్స్ కానివ్వండి. ఎందుకంటే వీళ్ళు కరెక్ట్ గా ఉంటే కంపల్సరీ ఎవరైనా కూడా వీళ్ళని హెల్ప్ చేస్తారు. కానీ వీళ్ళు కరెక్ట్ గా లేరు. ఎప్పుడు కూడా వీళ్ళకంటే కృతజ్ఞత అనేది ఉండదన్నమాట. అది ఎవరైనా మంచి చేసిన వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నది కానివ్వండి, ఆ కృతజ్ఞత లేకపోవడం వల్లే వీళ్ళ లైఫ్ లో ఎవరు కూడా మళ్ళీ ఇంకొక ఛాన్స్ ఇవ్వద్దు వీళ్ళకి. ఇలాంటి వాళ్ళకి లైఫ్ లో ఛాన్స్ ఇచ్చి మనం ఫెయిల్యూర్స్ అనేది చూడడం అనవసరము. ఇచ్చేటప్పుడు మనం ఒకసారి ఇచ్చి మోసపోయామంటే ఇంకోసారి ఇవ్వకుండా ఉండడమే మంచిది అన్నట్టుగానే వీళ్ళ హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి అన్నా ఎవరు రెస్పాండ్ అవ్వడం లేదు. అలాగే వీళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఎవరు కూడా రెస్పాండ్ అవ్వడం అయితే జరగడం లేదనమాట.
ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే ఏదైనా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంది అంటే కనుక మీరే అన్న ఫీలింగ్ లో ఉన్నారు. సో మీతో ఎలా కమ్యూనికేట్ అవ్వాలి అన్న విధంగా ఆలోచించింది. పాస్ట్ లో ఏంటంటే వాళ్ళు ఏ రీజన్ లేకుండానే మీ లైఫ్ లో నుండి దూరంగా వెళ్ళిపోవడం అయితే జరిగిందనమాట. మేబీ చిన్న చిన్న మిస్టేక్స్, చిన్న చిన్నవి చెప్పి వాటిని పాయింట్అవుట్ చేసి మీరు మీ లైఫ్ లో నుంచి దూరంగా వెళ్ళండి. మేబీ ఆ టైంలో మేబీ మీకన్నా బెటర్ పర్సన్స్ ఎవరైనా ఉండుండొచ్చు, వాళ్ళ లైఫ్ లో బెటర్ పర్సన్స్ ఎవరైనా వచ్చి ఉండొచ్చు, వాళ్ళ కోసము మీ లైఫ్ లోంచి వెళ్ళిపోవడము జరిగిందనమాట. కానీ మళ్ళీ మీతో మాట్లాడాలి, కమ్యూనికేట్ అవ్వాలని అయితే చూస్తున్నారు. కానీ వస్తే మీరు ఎలా తీసుకుంటారు అన్న విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. మీరు కోపంతో తన లైఫ్ లోకి మళ్ళీ రానివ్వరేమో, రీ ఎంట్రీ ఇవ్వనివ్వరేమో అని అయితే మీరు వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పులు కానివ్వండి, వాళ్ళ మాటలు కానివ్వండి, వాళ్ళ బిహేవియర్ కానివ్వండి, అలా ఉందన్నమాట పాస్ట్ లో మీతో చేసినది. సో అది వాళ్ళకి బాగా మీరు పాజిటివ్ గా తీసుకోరు అన్న విధంగా ఆలోచించారు. ఎందుకంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ చాలా చాలా సార్లు మీరు కూడా చాలా పడి ఉన్నారనమాట. చాలా సార్లు మిస్టేక్ వాళ్ళదైనా మీ సారీ చెప్పడం కానివ్వండి, వీళ్ళు ఏం చేసినా కూడా చూసి చూడనట్టు ఉండడం కానివ్వండి, వాళ్ళు మోసం చేసినా, ఫైనాన్షియల్ గా మీకు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసినా, ఫైనాన్షియల్ గా మోసం చేసినా అన్నిటికీ సరే నా వాళ్ళు నేను కావాలనుకుంటున్నాను కాబట్టి సరే ఒక రూపాయి తీసుకుంటే ఏమైందిలే, నా వాళ్ళకి కాకపోతే నేను ఎవరికి పెడతాను, నా వాళ్ళ ప్రాబ్లమ్స్ లో ఉంటే నేను హ్యాపీగా ఉంటాను అన్న విధంగానే మీరు ఎప్పుడూ కూడా ఆలోచించేవాళ్ళు. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే యూజ్ అండ్ త్రో టైప్ అనమాట. యూజ్ చేసుకున్నామా పక్కన పడేసామా, అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం తీరిపోయినాక ఒకలాగా మాట్లాడే పర్సన్ అనమాట. సో వాళ్ళ మాటలు కూడా మీరు పాస్ట్ లో చాలాసార్లు వాళ్ళు చూపించినా కూడా మీరు ఏంటంటే దాన్ని యాక్సెప్ట్ చేయడానికి రెడీగా లేరు. ఎందుకంటే మీ పార్ట్నర్కి అంత ఎడిక్ట్ అయిపోయారు. అంత ఎడిక్ట్ అయిపోవడం వల్ల వాళ్ళ నుంచి, వాళ్ళ ఎడిక్షన్ లో నుంచి బయటకు రాలేకపోతున్నారు. మీరంతటి మీరు బయటకు వచ్చే ఛాన్స్ ఉంది, కానీ ఆ ఎడిక్షన్ లో నుంచి బయటకు రాలేకపోతున్నారు అన్నమాట. ఎందుకంటే వాళ్ళ ఆలోచనలో నుంచి వాళ్ళ గురించి ఆలోచించుకుని ఆలోచించుకుని మీ మైండ్ కానివ్వండి, మీరు ఏం చేస్తున్నా, ఎలాంటి సిచ్యువేషన్ లో ఉన్నా వాళ్ళ థాట్స్ అనేవి మీ లైఫ్ లో నుంచి వెళ్ళట్లేదు. సో ఆ ఎడిక్షన్ లో నుంచి బయటకు రావడానికి మీరంతటా మీరు చాలా ట్రై చేస్తా ఉన్నారు కూడా, కానీ అంత ఈజీ కాదు. వన్స్ ఒకసారి ఎడిక్షన్ లోకి వచ్చారంటే బయటకు రావడం అనేది అంత ఈజీ మాత్రం కాదు. సో ట్రై చేస్తున్నారు, ఎందుకు నేను బయటకు రాలేను, నేను రాలేనా అని మెడిటేషన్స్ కానివ్వండి, వర్క్ లో బిజీగా ఉండడం వల్ల కానివ్వండి, మీరు చేసే వర్క్కి బిజీగా ఉంచుకోవడం, మీ లైఫ్ లో మీ కెరియర్ కి సంబంధించినవి కానివ్వండి, ఇవన్నీ ఆలోచించుకుంటూ మీ ఎమోషన్స్ ని, మీ కోపాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తా ఉన్నారు మీరు. సో కాకపోతే ఏంటంటే అది ట్రై చేస్తా ఉన్నారు, కానీ ఆ ట్రై చేసే టైంలోనే ప్రెసెంట్ మీ పార్ట్నర్ సిచ్యువేషన్, ఎందుకంటే మీ పార్ట్నర్ చేసిన మోసాన్ని అండ్ వాళ్ళు చేసిన బ్లేమింగ్ ని కానివ్వండి, వీటన్నిటిని మీరు ఇప్పుడిప్పుడే కొంచెం రియలైజ్, అవును నిజంగానే ఇలాంటి పర్సన్ కోసం నేను బాధపడడం అవసరమా, ఇలాంటి పర్సన్ కోసం నేను ఎంతో చేశాను, అట్లీస్ట్ రిటర్న్ చేయకపోగా నన్నే బ్లేమ్ చేసి నన్నే మాటలని నాదే తప్పన్నట్టుగా చూపించి నన్ను నేనే మోసం చేశాను అన్నట్టుగా చూపించిన పర్సన్, సో వాళ్ళ కోసం నేను ఎందుకు ఇంత బాధపడుతూ లైఫ్ లో స్టక్ అయిపోవడము, వీళ్ళ కోసం నేను ఏడుస్తుంది, వీళ్ళంటి వాళ్ళ కోసం ఏడవడం వల్ల ఏమొస్తుంది, ఎవడి కర్మ వాళ్ళే అనుభవిస్తారు. ఈ రోజు కాకపోతే ఈ రోజు నన్ను మోసం చేసి హ్యాపీగా ఉండుండొచ్చు, రేపైనా కూడా కర్మ రిటర్న్ తీసుకుంటారు కదా. అన్ని దేవుడి మీద భారం వేసి మీ లైఫ్ లో ముందుకు వెళ్ళాలని అయితే ఆలోచిస్తున్నారు మీరు. మీ పార్ట్నర్ అయితే. సో దానివల్ల ఏంటంటే ప్రెసెంట్ మీరు చాలా కామ్ గా ఉన్నారనమాట. కొంచెము రెస్ట్ ఇవ్వదలుచుకున్నారు, మీ మైండ్కి కానివ్వండి, మీ బాడీకి కానివ్వండి, కొంచెం రెస్ట్ ఇచ్చి మన లైఫ్ లో మనం ముందుకు వెళ్ళాలి అన్న విధంగా ఆలోచిస్తున్నారు మీరు. సో మీ పార్ట్నర్ ఏంటంటే మళ్ళీ మీ లైఫ్ లోకి రావాలని అనుకుంటున్నారు, కానీ అది ఎందుకు అనుకుంటున్నారంటే వాళ్ళ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ మీరు కాబట్టి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ని కానివ్వండి, మీ విషయంలో తప్పు చేసామని రియలైజ్ అవ్వడం కానీ, 50% ఏంటంటే తప్పు చేశాను, మళ్ళీ వీళ్ళతో మంచిగా ఉంటేనే నేను నా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోగలను, వాళ్ళకి మంచిగా ఉండాలి అన్న విధంగా ఆలోచించారు. వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడమే ఇంపార్టెంటే కాదు, మీతో కూడా మంచిగా ఉండాలి అన్న విధంగా ఆలోచించుకుని రావాలని అనుకుంటున్నారు. సో చూద్దాము మీ పార్ట్నర్ యొక్క love మెసేజెస్ అనేవి. Imagination, travel, impatience, deceit, marriage, communication, fragile. So మీ పార్ట్నర్కి సంబంధించింది మీది మ్యాక్సిమం మెంబర్స్ ఏంటంటే 60 to 70% member ఏంటంటే సీక్రెట్ love అనమాట. మేబీ మీకైనా మ్యారేజ్ అయ్యి ఉండాలి, లేకపోతే మీ పార్ట్నర్కైనా మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఎవరికి మీ రిలేషన్ గురించి చెప్పుకునే సిచ్యువేషన్లో లేని పర్సన్స్ అయ్యి ఉండొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ ఇద్దరు రిలేషన్ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. చూడగానే ఒకరినొకరు అట్రాక్ట్ అవడం వల్ల కానీ మీ పార్ట్నర్ ఏంటంటే మీ మంచితనాన్ని ప్లస్ చేసుకున్నారనమాట. సో మీరు మాత్రము తనని చూడగానే, మేబీ మీ అమ్మాయి అవనివ్వండి, అబ్బాయి అవనివ్వండి, వాళ్ళని చూడగానే ఇష్టపడ్డము, ఇలాంటి వాళ్ళు నా లైఫ్లో ఉండాలని కోరుకోవడము, మేబీ ఇలాంటి పర్సన్ నా లైఫ్లో ఉండి హ్యాపీగా ఉంటానన్న ఫీలింగ్ అనేది మీకు వచ్చిందనమాట. కానీ ప్రెజెంట్ అయితే ఇప్పుడున్న వాళ్ళు మోసం చేసి వెళ్ళిపోయి మేబీ కొంతమందిలో 2-3 మంత్స్ అవ్వచ్చు, 1 ఇయర్ అయ్యి ఉండొచ్చు, 2 ఇయర్స్ అయ్యి ఉండొచ్చు, కొంచెం లాంగ్ డిస్టెన్స్ అయితే ఉందన్నమాట వెళ్ళిపోయే కూడా. సో ఇప్పుడిప్పుడే వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు, అంటే రోజు బాధపడుతూ ఉన్నారు. కానీ ఒకనొక స్టేజ్ లో ఏంటంటే ఎలా అయిపోయిందంటే మీ కన్నీళ్ళు కూడా ఇంకిపోయినాయి అనమాట. ఆ టైంలో ఏమైందంటే మీరు, సో నేను ఇంత ఏడుస్తున్నాను, ఇంత బాధపడుతున్నా, మరి వాళ్ళు ఏం చేస్తా ఉంటారు, ఒకసారి నా గురించి ఆలోచిస్తూ ఉంటారా? అసలు ఈ రిలేషన్ లో జెన్యున్ గా ఉన్నది ఎవరు, నేనా వాళ్ళ? మరి జెన్యున్ గా లేనప్పుడు, జెన్యున్ గా లేని వాళ్ళ కోసము నేను ఎందుకు ఇంత బాధపడుతున్నాను? ఇలా మీలో మీరే క్వశ్చన్స్ వేసుకుని, సో ఇలాంటి పర్సన్ వీళ్ళు అసలు నా లైఫ్ లో ఉండే పర్సన్స్ అంత వర్తి పర్సన్స్ కాదు, నేను బాధపడేంత వర్తి పర్సన్ కాదు, అలాంటప్పుడు నేను ఎందుకు బాధపడుతున్నాను? సో మోసం చేసిన వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, నేను ఎందుకు బాధపడాలి? నేను జెన్యున్ గా ఉన్నాను, ట్రూగా ఉన్నాను, వాళ్ళ కోసం ఏదో చేశాను, ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఉన్నాను, అలాంటి వాళ్ళ కోసము ఈవెన్ వాళ్ళు నా గురించి ఆలోచించాలి, కానీ నేను ఇలా వెళ్ళిపోయిన వాళ్ళ గురించి నా లైఫ్ లో ఎందుకు స్ట్రక్ అయిపోవాలి అని మీ అంతటా మీరే హీల్ అవ్వడానికి, ఆ మెమరీస్ లో నుంచి బయటకు రావడానికి ట్రై చేస్తా ఉన్నారు ప్రెజెంట్ అయితే. అలాగే ఏంటంటే మ్యారేజ్, మీ పార్ట్నరు స్టార్టింగ్ లో అంటే ఏదైతే రిలేషన్షిప్ స్టార్టింగ్ లో ఏంటంటే నేను లైఫ్ లాంగ్ ఉంటానని ప్రామిస్ చేయడము, లేదా మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడము, ఆల్రెడీ మ్యారేజ్ ఉంటే కనుక లైఫ్ లాంగ్ నీతో ఉంటానని ప్రామిసులు చేయడము, ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు. కానీ ప్రామిసులు చేయడం ఈజీనే, ఎవరైనా కూడా ప్రామిస్ చేయడం అంత గొప్ప ఏం కాదు. అది మన మీద వేసినా, పక్కన వాళ్ళ మీద వేసినా, పేరెంట్స్ మీద వేసినా, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళ మీద వేసినా, కానీ దాన్ని నిలబెట్టుకునే వాళ్ళే గొప్ప వాళ్ళు అనమాట. మీ పార్ట్నర్ అలాంటి పర్సన్స్ అయితే కాదనమాట. ఓన్లీ ప్లానింగ్ తప్ప ఎగ్జిక్యూషన్ ఉండదు, చేయడమే తప్ప మాటలే తప్ప చేతలు ఏం ఉండదు అనమాట. అలాంటి పర్సన్ మీ పార్ట్నరు ఎందుకు ఉండదంటే వాళ్ళ కర్మ అనమాట. వాళ్ళు ఎప్పుడు కూడా బ్యాడ్ కర్మని తీసుకోవడానికి రెడీగా ఉంటారు కాబట్టి వాళ్ళ కర్మకు తగ్గట్టుగానే వాళ్ళ సిచ్యువేషన్స్ కానీ వాళ్ళ లైఫ్ కానీ ఉంటూ ఉంటుంది ఎప్పుడు కూడా. Imagination, I am dreaming about you right now, feeling so close. ఎప్పుడు కూడా మీరు వాళ్ళ ఆలోచనలోనే ఉంటారు. మీ పార్ట్నర్ మోసం చేసి వెళ్ళని, మీ పార్ట్నర్ బాధ పెట్టి వెళ్ళని, ఏం చేసినా ఇప్పుడిప్పుడే కొంచెం హీల్ అవుతున్నారు. పాస్ట్లో అంతా ఎలా ఉండదంటే వాళ్ళు తిన్నారో లేదో, వాళ్ళు పడుకున్నారో లేదో, వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళారేమో, మళ్ళీ తిరిగి వస్తారో లేదో, ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారేమో, ఈ టైంలో నాతో మాట్లాడొచ్చు, ఈ టైంలో ఇది చేస్తూ ఉండుండొచ్చు, అంటే వాళ్ళు నో కాంటాక్ట్ సిచ్యువేషన్. ఇలా మీ పార్ట్నర్ కి సంబంధించిన మెమరీస్ లోనే మీరు బతుకుతా ఉన్నారనమాట.
ట్రావెల్ అంటే మీ పార్ట్నర్ ఎప్పుడు మీతో మంచిగా ఉండాలి, డ్రీమింగ్స్లోనే ఎక్కువ బతుకుతా ఉన్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్కి దూరంగా ఉండి మీరు బతకలేరు కాబట్టి డ్రీమింగ్స్ చేసుకుంటున్నారు అంటే వీళ్ళు నా దగ్గరకు వచ్చారు, మేమిద్దరం ఇలా ఉన్నాము, ఇలా లైఫ్ ముందుకు వెళ్తుంది, ఇలా డ్రీమ్స్ చేసుకుంటూ ఉన్నారు, పక్కడికి గంట కూర్చున్నారు అనమాట. Travel, let go on a long drive to be lost with each other. And మీ ఇద్దరికి జరిగిన మెమరీస్ లో బెస్ట్ మెమరీ ఏదైనా ఉందంటే మీ ఇద్దరు కలిసి లాంగ్ డ్రైవ్ కి వెళ్ళడం కానీ, ఏదైనా జర్నీ చేయడం కానివ్వండి, ఎక్కడికైనా వెళ్ళి టైం స్పెండ్ చేయడం కానివ్వండి జరిగి ఉంటది. సో అది మీకు ఒక బెస్ట్ మెమరీ అన్నమాట. లైఫ్ లో మళ్ళీ అలాంటి సిచ్యువేషన్ రావాలని మీరు ఎప్పుడు కోరుకుంటా ఉన్నారు, కానీ అదే ఫస్ట్ అండ్ లాస్ట్ సిచ్యువేషన్ కూడా అయ్యి ఉండొచ్చు మీకు. Impatient, life is too short to wait, dying to meet you. మీరేంటంటే మీ పార్ట్నర్ని కలవాలని చెప్పి ఎంతో మళ్ళీ తిరిగి రావాలి, మీ పార్ట్నర్ మోసం చేశారని తెలిసినా కూడా లేదు నా ప్రేమ అర్థం చేసుకుని మళ్ళీ వాళ్ళు రియలైజ్ అయ్యి నా లైఫ్లోకి రావాలి, వస్తారు అని చాలా రోజులు ఎదురు చూసిన రోజులు ఉన్నాయి, ఏడ్చిన రోజులు ఉన్నాయి. వాళ్ళకి సంబంధించినది ఒక ఆటోమేటిక్గా వాళ్ళ గురించి ఆలోచిస్తే ఆటోమేటిక్గా మీ కళ్ళలోంచి నీళ్ళు రావడము, ఆ బాధ పెయిన్ అనేది తీసుకోలేకపోవడము, కొంతమంది ఏంటంటే సూసైడ్ దాకా, కొంతమంది సెన్సిటివ్గా ఉన్న పర్సన్ సూసైడ్ దాకా వెళ్ళడము, ఇలాంటివన్నీ కూడా జరిగినాయి అన్నమాట. Deceit, your cheating is not a mistake, it's a choice. Me partner ఏంటంటే చాలా సార్లు మీ విషయంలో చీట్ చేసినారు, చాలా అబద్ధాలు చెప్పినారు అండ్ బ్లేమింగ్ చేశారు మిమ్మల్ని, ఇవన్నీ చేస్తున్నారని తెలిసి వాళ్ళు ఏ ఒక్క ప్రామిస్ని నిలబెట్టుకోలేదని తెలిసి, వాళ్ళు చెప్పే అన్ని అబద్ధాలని తెలిసినా కూడా మీరు ఏంటంటే లైఫ్లో వాళ్ళని దూరంగా ఉండలేకే మీ పార్ట్నర్తో చాలా రోజులు వాళ్ళు ఫేక్ love చూపించినా, వాళ్ళు మీతో చీటింగ్ చేస్తున్నా, ఇంకోటి ఇంకోటి చేసినా కూడా మీరు అలానే ట్రావెల్ చేస్తూనే వచ్చారనమాట. ఎందుకంటే దూరంగా ఉండి బతకలేరు కాబట్టి అలా ఉండడం అయితే జరిగింది. Communication, I love your voice, I can talk with you day and night. అంటే మీ పార్ట్నర్తో మాట్లాడడం అంటే మీకు చాలా చాలా ఇష్టము, పిచ్చి అన్నమాట మీ పార్ట్నర్ అంటే మీకు అంత ఎడిక్ట్ అయిపోయారు మీరు. నిజమే, ఎందుకంటే ట్రూగా love చేసే వాళ్ళకేమో చీటింగ్ చేసే వాళ్ళు వస్తారు, చీటింగ్ చేసే వాళ్ళకేమో ట్రూగా love చేసే వాళ్ళు వస్తారు. ఇదే మ్యాక్సిమము 90% ఇలానే ఉన్నారు. ఇలా ఉంటే అలా ఉంటారు, అలా ఉంటే ఇలా ఉంటారు. దేవుడు కూడా ఏంటంటే కలికాలం కాబట్టి అందరిని ఇలానే సృష్టించారేమో, అందుకే చీటింగ్ చేసే వాళ్ళకి చీటింగ్ చేసే, చీటింగ్ చేసే వాళ్ళు చీటింగ్ చేసే వాళ్ళు ఇవ్వకుండా చీటింగ్ చేసే వాళ్ళకి మంచి వాళ్ళు ఇస్తారు, మంచి వాళ్ళకి చీటింగ్ చేసే వాళ్ళు ఇస్తారు. అలానే అన్ని breakup breakup, no contact no contact situation అని చెప్పి అందరూ బాధపడుతూనే ఉంటారు. ఇటు వీళ్ళైనా బాధపడుతుంటారు ఒక పేరులో, లేకపోతే అటువైపు వాళ్ళైనా బాధపడుతూ ఉంటారు. సో మీ పార్ట్నర్ తో మాట్లాడడము మీకు చాలా ఇష్టం అనమాట. స్టార్టింగ్ లో డే అండ్ నైట్ మాట్లాడుకున్న టైం ఉంది, వాళ్ళు ఎంతసేపు మాట్లాడినా మీకు అసలు టైమే తెలియదు. ఈవెన్ మీకు వాళ్ళతో మాట్లాడుతుంటే మీకు తిండి అవసరం లేదు, నిద్ర అవసరం లేదు, ఏం అవసరం లేదనమాట. వాళ్ళకి అంత ఎడిక్ట్ అయిపోయారు మీరు.
సో ఎప్పుడు కూడా వాళ్ళు ఏంటంటే మీకు మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చినా వాళ్ళు అంత ఇంపార్టెన్స్ ఇవ్వరు ఎప్పుడు కూడా. మీకేమనిపిస్తుంది అంటే వీళ్ళు అసలు నన్ను ఎప్పుడు కేర్ చేయరు, ఏదైనా చెప్పినా పట్టించుకోరు, వాళ్ళ విషయాలు తప్ప వాళ్ళ గురించి తప్ప నా గురించి ఎప్పుడు పట్టించుకున్నది లేదే, నన్ను అసలు కేర్ చేయరు, ఇంపార్టెన్స్ ఇవ్వరే అన్న ఫీలింగ్లోనే మీరు ఉండేవాళ్ళు అనమాట. కానీ ఏంటంటే కొన్ని కొన్ని అయితే అయిందిలే, ఏమైంది నన్ను మాట్లాడుతున్నాను మంచిగా ఉంటున్నారు కదా అన్న ఫీలింగ్లోనే కొన్ని ఇయర్స్ గడుపుతూ వచ్చారనమాట. సో వాళ్ళ స్వార్థానికి వాళ్ళు వెళ్ళారు, మళ్ళీ వాళ్ళ స్వార్థానికి మళ్ళీ వాళ్ళు రావాలని అనుకుంటున్నారు. కాకపోతే ఇప్పుడు కొంచెం రియలైజ్ అయ్యారు. సో ఇదనమాట ఈరోజు వీడియో అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా ఈ ఎనర్జీస్ అనేవి క్లెయిమ్ చేసుకోండి. ఎనర్జీ ఎక్స్చేంజ్ అవ్వాలి అంటే కనుక తప్పకుండా లేఖన్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.